హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఏమయ్యా రేవంత్ సారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మమ్మల్ని హిందుగాలు బొందుగాలు అన్నాడని హిందువులంతా బాధపడుతూ కేసీఆర్ మీద కోపంతో ఉన్న సమయంలో నువ్వొచ్చి ధమ్కీలిస్తూ డైలాగులు దంచి కొడుతుంటే దమ్మున్నోడురా మనోడని ప్రజలు ఓట్లేసి గెలిపించి పట్టం కట్టి నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే గివా నువ్వు మాట్లాడే మాటలు ఏకంగా ఈరోజు మా హిందూ దేవి దేవతల్ని అవహేళన చేయబడుతుంది. పెళ్లి కాని వాళ్ళకు ఒక దేవుడు, పెళ్ళి అయిన వాళ్ళకు ఒక దేవుడు, రెండు పెళ్లి చేసుకున్న ఇంకో దేవుడు, ఇక తాగుబోతాళ్ళకు కూడా ఇంకో దేవుడు అట. ఏం మాటలు ఇవి? ఇంత దిగజారిన మాటలు అవసరం అంటావా? ఒక్కసారి ఆలోచించుకో రేవంత్ గారు. నువ్వు కూడా హిందువే కదా, కనీసం ఆ స్పృహ లేకుండా పోయిందా నీకు? మీకు రాజకీయ సభల్లో మాట్లాడడానికి సబ్జెక్ట్ లేకపోతే, ఏం మాట్లాడాలో మీకు తెలియకపోతే కనీసము చాట్ జీపీటీని ఏం మాట్లాడాలని అడిగినా అది కంటెంట్ రెడీ చేసి మీకు స్క్రిప్ట్తో సహా ఇస్తుంది. అది చూసుకుంటూనే చదువయ్యా.